ఓం శ్రీమాత్రే నమః. కుంభ రాశి వారికి నవంబర్ 7, 8 తేదీల్లో ఒక ఊహించని రహస్యం మీకు తెలుస్తుంది. ఈ కుంభ రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కుంభ రాశి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత మధ్యస్థ ఫలితాలను ఇవ్వబోతుంది. ఈ సమయంలో మీరు ఆచితూచి అడుగులు వేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, మంచి ఫలితాలు మీరు పొందుతారు. కుంభ రాశి వారికి ఈ సమయంలో గోచార ఫలితాలు అయితే మిశ్రమంగా ఉన్న దైవం యొక్క అనుగ్రహంతో మీరు మంచి లాభాలు పొందుతారు. వృత్తి వ్యాపారంలో కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఈ సమయంలో ఆకస్మిక ధన ప్రాప్తి కూడా మీకు కలుగుతుంది. ఊహించని విధంగా మీకు ధనం అనేది వస్తుంది. కొత్త ఆలోచనలు వస్తాయి. కొత్త పరిచయాలు కూడా ఈ సమయంలో పెరుగుతాయి. గోచార ఫలితాలు మీకు అద్భుతమైన ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. కానీ మీరు ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు ఆలోచించి తీసుకోండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముళ్ళ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా పరిష్కారం చెప్పబడును. కుంభ రాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఇక కుంభ రాశి వారికి ఈ సమయంలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో పూర్తిగా వీరి గురించి అయితే మనం తెలుసుకుందాం. ఈ సమయంలో మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచి ఆర్థిక ధనయోగం అనేది మీకు కలుగుతుంది. ఈ సమయంలో అయితే అనవసరపు ఖర్చులు చేయకండి. కొత్త ఆలోచనలు వస్తాయి.
అలాగే కొత్త పరిచయాలు కూడా ఈ సమయంలో పెరగబోతున్నాయి. కుంభ రాశి వారికి ఈ సమయంలో ఊహించని రహస్యం కూడా తెలుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ కుంభ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా చూసినట్లు అయితే కుంభ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు అయితే అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరు ఏ పని చేసినా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే ఆ పని అనేది చేస్తూ ఉంటారు. వీరు బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీరు అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు చిన్నప్పటి నుంచి కష్టపడుతూ పెరుగుతారు. ఎన్నో బాధలు పడతారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటారు. అలాగే వీరు జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని బాగా కష్టపడుతూ ఉంటారు. అలాగే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే జాలి గుణాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరికైతే ఎక్కువగా సహాయం చేస్తారో వారే వీరిని మోసం చేస్తారు. ఎక్కువగా వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరిని అవసరాలకు వాడుకొని అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ కుంభ రాశిలో జన్మించిన వారు తెలివితేటలు, ధైర్యం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే ధైర్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలని అనుకుంటూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు. అంటే వీరు సహాయం చేసే విషయంలో కూడా ముందుంటారని చెప్పుకోవచ్చు. కొంతమందిని వీరు నమ్మడం వల్ల అధికంగా మోసపోతూ ఉంటారు. కాబట్టి మీరు ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీకు ఏది చేయాలనిపిస్తే అది చేయండి. అయితే కుంభరాశి వారికి ఈ సమయంలో అయితే మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. ఎందుకంటే ఈ సమయంలో గోచార ఫలితాలు మీకు మిశ్రమ ఫలితాలనే ఇచ్చినప్పటికీ దైవం యొక్క తోడు అనేది మీకు ఈ సమయంలో ఉండబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో మీకు అదృష్టకాలం నడుస్తుంది అని చెప్పుకోవచ్చు. గతంలో చేసిన పూజలు, దాన ధర్మాల వల్ల ఈ సమయంలో మంచి ఫలితాలను మీరు పొందబోతున్నారు. ఈ 2 రోజుల్లో అయితే మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు ఏ పని చేసినా మీకు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. అదేవిధంగా మీరు ఎప్పటి నుంచో బాధపడుతున్న అప్పుల సమస్యలు అయితే తొలగిపోతాయి. మీరు అనుకున్న పనులన్నీ జరుగుతాయని చెప్పుకోవచ్చు. అదృష్టం కాలం మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీ సంపాదన కూడా ఈ సమయంలో పెరగబోతుంది. ఎందుకంటే మీరు ఈ సమయంలో కష్టపడండి. ఎక్కువగా కష్టపడినట్లు అయితే మంచి ఫలితాలు లభిస్తాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే ఈ సమయంలో లభిస్తుంది. దైవానుగ్రహం మీపై ఈ సమయంలో ఎక్కువగా ఉండటం వల్ల మీకు ఎంతో అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి మీరు అనుకున్నట్టు మీ జీవితం అనేది ఉండబోతుంది. దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. ఈ సమయంలో విద్యార్థులకు అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు మంచి స్థాయికి చేరుకుంటారు. మంచి ఫలితాలను మీరు పొందబోతున్నారు. వ్యాపారస్తులకు ఈ సమయంలో మీ యొక్క వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి దినదినంగా మీ వ్యాపారం అభివృద్ధి బాటల్లో నడుస్తుంది. ఊహించని విధంగా ధనలాభాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో శ్రమ అధికంగా ఉంటుంది. కానీ మీ యొక్క శ్రమను పై అధికారులు గుర్తిస్తారు. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అయితే లభిస్తుంది. ఉద్యోగం కోసం ఎదురుచూసే వారికి కొన్ని సవాళ్ళు ఎదురవుతాయి. కానీ ఆ సవాళ్లను మీరు అధిగమిస్తారు. ఈ సమయంలో మీరు కోరుకున్న రంగంలో ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. త్వరలోనే మీకు ఉద్యోగం లభిస్తుంది. అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు కొనసాగించండి. ప్రతి బుధవారం రోజున మీరు గణపతిని ఎక్కువగా ఆరాధించండి. గణపతి ఫోటో ముందు మీరు ఇంట్లో ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. అదేవిధంగా మీరు గణపతికి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. గరికెను సమర్పించండి. మీకు ఉద్యోగం ఖచ్చితంగా లభిస్తుంది. గణపతి అష్టోత్తరాలు చదువుకోండి. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి. మంచి ఫలితాలు మీకు లభిస్తాయి. త్వరలోనే ఉద్యోగం అనేది మీకు లభిస్తుంది. అయితే ఈ సమయంలో ఈ 2 రోజుల్లో మీకు కొత్త ఆలోచనలు వస్తాయి. నూతన వ్యక్తుల పరిచయాల వల్ల మీకు ఆనందం కలుగుతుంది. మీ యొక్క మిత్రుల సపోర్ట్ కూడా లభిస్తుంది. ఈ 2 రోజుల్లో అయితే ఈ సమయంలో మీ కుటుంబంలో దాగి ఉన్న ఒక నిజం తెలుస్తుంది. కానీ ఆ సత్యం తెలిసిన తర్వాత మీకు కొంత కోపం రావచ్చు, కొద్దిగా బాధ కలగవచ్చు. కానీ ఆ సత్యం తర్వాత మీరు ఒక గొప్ప ఉపశమనాన్ని అనుభవిస్తారు. ఈ రహస్యం బంధువులు లేదా ప్రేమికుడికి తెలిసి సంబంధించి కావచ్చు. కానీ కొన్నిసార్లు నిజం కఠినంగా ఉంటుంది. కానీ అది ఆత్మను శుద్ధి చేస్తుంది. ఈ సమయంలో మీ ముందుకు ఏది వచ్చినా కోపం, భయం లేకుండా తెలివిగా స్వీకరించి ఈ సమయంలో శత్రువుల నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.